బ్లడ్ బ్యాంక్లో అవైలబిలిటీ ఉంది కాబట్టి ఒకవేళ ఆ దశకు వస్తే మనం చేయడానికి ఇక్కడ మెడికల్ కాలేజీలో సిద్ధంగా ఉన్నాం. కాబట్టి డెంగ్యూ గురించి వారి దగ్గర కూడా కిట్స్ ఉన్నాయి, ప్రతి సెక్రటేరియట్లో వారు ఉంటారు. కాబట్టి ఒకవేళ డెంగ్యూలో ఏంటంటే సింపుల్గా డెంగ్యూ మైల్డ్ ఎర్రటి మచ్చలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత సివియర్ కేసులో పెద్దవాళ్ళకి తెలిసేటట్టుగా తెలియచేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మిగతా ఇది ఒకవేళ వారికి అఫెక్ట్ చేసుకుంటారు, దానికి they are like all the drugs hostels. ఇక్కడ హాస్టల్స్ విజిట్ చేస్తున్నప్పుడు చూడడానికి కూడా అంత ఘోరంగా ఉంది. జస్ట్ that ఒక సార్ సింపుల్గా అయితే చెప్పండి, మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ మండల్కి వస్తే మీరు చెప్పి మీ వార్డెన్కి స్ట్రిక్ట్గా చెప్పి, so every day morning and evening they have to అక్కడ సూపర్వైజ్ చేసి they have to ensure that అక్కడ ఎటువంటి వాటర్ స్టాగ్నేషన్ ఉండకూడదు.
చేస్తాం మేడం.
So that you have to ensure.
KGBVs కూడా madam.
Yeah, all the schools, residential schools, all the schools. Same thing for anganwadi centers. అంటే ఇది ఒక్కరోజు ఈ రోజు చేసాము, నిన్న చేయలేదు, నిన్న వారు యాబ్సెంట్, ఇలాంటి ఇది చెప్పకూడదండి. మేడం నిన్నటి దాకా చేశారు, ఈ రోజు మాత్రమే చేయలేదు, దానివల్లనే అక్కడ స్టాగ్నేషన్ అయింది అన్నది. సో మార్నింగ్ ఈవినింగ్ అక్కడే ఉన్నారు. బిఫోర్ our start the అక్కడ హాస్టల్లో మార్నింగ్ ఒక్కోసారి చేయవచ్చు. దానికి they would be having some committees with the sanitation committee లాగా ఏదైనా ఒకటి ఫామ్ చేసి పిల్లల్నే పెట్టి యూ పిల్లల ద్వారానే they will go, they will inspect, they will tell ఇక్కడ ఎక్కడ ఉంది అని క్లీన్ చేసుకుంటారు. పెద్దగా ఏం లేదు, జస్ట్ that ఒక అలవాటు వరకు. సో ఇది మాత్రం హాస్టల్స్లో will make a visit to the hostel, surprise inspection ఉంటుంది. సో అప్పుడు వాటర్ స్టాగ్నేషన్ ఉంటే కన్సర్న్డ్ అక్కడ వాటర్ హాస్టల్ వార్డెన్ పైన will take action అని చెప్పండి. అది స్ట్రిక్ట్గా వారు ఫాలో చేసుకోవాలి. ప్లస్ అక్కడ పిల్లలకి ఎవరికైనా ఫీవర్ ఉంటే ఇమీడియట్గా they have to contact the అక్కడ ఉన్న పక్కన ఉన్న పిహెచ్సి మెడికల్ ఆఫీసర్లో ఇమీడియట్గా. అంటే response time is important. So ఆ ఒక యాక్టివ్నెస్ ఉండాలి. ఇది మీరు ఎన్షూర్ చేసుకోగలిగితే it's well and good for all the schools also. DU గారు, so give circular to all the already వారు స్కూల్స్లో ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారని చెప్తున్నారు. బట్ ఎఫెక్టివ్గా అది చేయాలంటే అక్కడ అన్ని స్కూల్స్లో కూడా ఎక్కడ కూడా ఇలాంటి స్టాగ్నేషన్ ఇష్యూస్ లేకుండా చూసుకోవాలి. ప్లస్ ఇంకొక అబ్జర్వేషన్స్ ఎక్కువ ఈవెన్ రూరల్ ఏరియాస్, అర్బన్ ఏరియాస్లో కూడా రోడ్ పక్కన ఈవెన్ స్మాల్ స్మాల్ ఏరియాలో వాటర్ స్టాగ్నేషన్స్ ఉన్నాయి. చాలా కొద్ది కొద్ది కొద్దిగా ఉంది. అక్కడ వారు ఐదర్ ఏదైనా శాండ్ are చిప్స్ లాగా అది ఫిల్ చేస్తే కూడా అది ఫిల్ అవుతుంది. అలాంటి కూడా ఫిల్ చేయకుండా ఉన్నారు. So that you have to take a drive. నిన్న ఇక్కడ ఒంగోలులో చెప్పడం జరిగింది. సో పెద్ద పాట్ హోల్స్ ఏం లేదు, చిన్నది కొద్దిగా దాంట్లో అక్కడ ఉన్న ఏదైనా శాండ్ are ఏదైనా మీకు కన్స్ట్రక్షన్ వేస్ట్ ఉన్నది చేసి దాంట్లో ఫిల్ చేస్తే ఫిల్ చేసుకోవచ్చు. That you have to take the drive. అక్కడ ఉన్న షాప్ ఓనర్స్ ఎవరెవరు ఉన్నారో వారి ద్వారానే కూడా చేస్తాను. ఆర్ మీ సిబ్బంది మీకు లేదంటే వారి ద్వారా చేయించవచ్చు. కుదరదు, అక్కడ ఉన్న షాప్ ఓనర్స్ వారు చేసి చిన్నదిగా అక్కడ కొద్ది ఫిల్ చేసుకోండి అంటే చేసుకుంటారు. అదేవిధంగా మీకు ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్స్ ఉంది అక్కడ ఇలాంటి వాటర్ స్టాగ్నేషన్ చేసి ఏదైనా అక్కడ ఓనర్స్ బుషెస్ లాగా పెట్టి ఉన్నారు, వేకెంట్ ల్యాండ్స్లో వాటర్ స్టాగ్నేట్ అయి ఉంటే కన్సర్న్డ్ ఓనర్స్ పైన మీరు పెనాల్టీ వేయండి. సో ఎవరెవరు వేకెంట్ ల్యాండ్ వదిలి అక్కడ either they are dumping waste there or water stagnation ఉంటే ఐడెంటిఫై చేయండి. మీ మార్నింగ్ విజిట్లో వారికి ఒక్కసారి చెప్పండి, క్లియర్ చేయలేదంటే ఫైన్ వేయండి. అదే first reason. So that shows the failure of that local body. అక్కడ ఉన్న సిబ్బంది వారి ఫెయిలియర్, మన ఫెయిలియరే అది. అడ్మినిస్ట్రేషన్ ఫెయిలియర్ వల్లనే ఈ కమ్యూనికబుల్ డిసీజ్. స్టేట్ నుంచి కూడా మీకు కూడా మీ డిపార్ట్మెంట్ నుంచి చెప్పి ఉంటారు సీఎం సార్, ఇక్కడ సీజనల్ డిసీజ్లో కంట్రోల్ పెట్టుకోవడం, ప్రివెంటివ్ మెషర్స్ బాగా చేస్తే we would be able to handle this well. మరి ఒక్కసారి వచ్చేసి మీకు ఒకసారి నెగటివ్ ఇక్కడ ప్రకాశంలో ఫలానా ఏరియాలో ఇలా ఉంది, శానిటేషన్ సరిగా, మీరు ఎంత చేసినా నెగటివ్ ఇమేజ్ని మరీ కరెక్ట్ చేసుకోవడానికి it is difficult. Better సరిగా ఉన్నప్పుడే థింగ్స్ని అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్లకుండా చూసుకోవడం. హెల్త్ ఏఎన్ఎంస్ అక్కడికి వెళ్ళి యాప్లో అప్లోడ్ చేసినది వారు వెళ్ళి కరెక్ట్ చేయాలి. ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఏంటంటే ఫీల్డ్ నుంచి అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ వారిని చెప్తున్నారు, ఎందుకు ఇన్ని ఇదే అప్లోడ్ చేస్తున్నారు, మేమే చేయాలి కదా అని they are threatening them అనమాట. సో దాని వలన తక్కువ చేస్తున్నారు. సో ఈ మెసేజ్ కూడా వెళ్ళిపోవాలి. ఫీల్డ్కి వెళ్తున్నప్పుడు అక్కడ ఏదైనా వాటర్ స్టాగ్నేషన్ పాయింట్ ఉంది, if that is not covered in vector control and hygiene hub, both that ANM, panchayat secretary would be held responsible. System ఎంత ఇదిగా ట్రాన్స్పరెంట్గా పెట్టినా దాంట్లో ఒక లూప్ హోల్ ఐడెంటిఫై చేసి ఊరికే సిస్టమ్ని డైల్యూట్.